నిర్గమకాండం ఇది బైబిల్లోని రెండో పుస్తకం. దీని ముందున్న ఆదికాండం గ్రంథం ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడ్నుండి దీని గాథ ప్రారంభమైంది. అబ్రహాము మనమడైన యాకోబు డెబ్బై మంది ఉన్న తన పెద్ద కుటుంబంతో ఐగుప్తుకు తరలిపోవడం మనం చూస్తాం. యాకోబు పదకొండో కొడుకు ఐగుప్తులో రాజు తరువాతి స్థానంలో ఉన్న కారణం చేత అతడు భయంకరమైన కరువు నుండి తన కుటుంబాన్ని కాపాడాడు. ఆ కుటుంబం అంతా తన రాజ్యంలో క్షేమంగా నివసించడానికి ఐగుప్తు రాజు అనుమతినిచ్చాడు. ఆ తరువాత ఐగుప్తులోనే యాకోబు చనిపోయాడు. మరికొంతకాలానికి యోసేపు, అతని అన్నదమ్ములు కూడా చనిపోయారు. నిర్గమకాండం ప్రారంభమయ్యేసరికి సుమారు నాలుగు వందల సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ గ్రంథం మొదటి సగభాగంలో జరిగిన గాథ అంటే ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి వెళ్ళిపోవడం అనే సంఘటన నుండి దీనికి ఆ పేరు వచ్చింది. అయితే దీని రెండో సగభాగం అంతా సీనాయి కొండ దగ్గర నడిచింది. ఈ వీడియోలో మనం కేవలం మొదటి సగభాగం పైన మన దృష్టిని పెడదాం. అప్పటికే కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయాయి. ఇశ్రాయేలీయులు బాగా అభివృద్ధి చెంది సంఖ్యలో విస్తరించారు. వారు ఆ దేశమంతా వ్యాపించారు. ఈ మాటలు దేవుడు ఏదేను తోటలో మానవాళికి ఇచ్చిన వాగ్దానం గురించి ఉద్దేశపూర్వకంగా ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. ఇప్పటివరకు జరిగిన బైబిలు గాథని అది మనకి జ్ఞాపకం చేస్తుంది. మానవాళి పాపం తిరుగుబాటు చేసి దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంది. కాబట్టి దేవుడు తన ఆశీర్వాదాన్ని ఈ లోకమంతటికీ తిరిగి అందించడానికి అబ్రహాము కుటుంబాన్ని ఎంచుకున్నాడు. అయితే ఐగుప్తు కొత్త ఫరో ఇశ్రాయేలీయుల్ని ఒక ఆశీర్వాదంగా చూడలేదు. నిజానికి బయటినుండి వచ్చి విస్తరిస్తున్న ఈ ఇశ్రాయేలు ప్రజలు తన అధికారానికి ఒక ప్రమాదంగా అతడు భావించాడు. ఆదికాండంలో చూసినట్టు మానవాళి ఎప్పుడూ దేవుని ఆశీర్వాదానికి విరోధంగా పనిచేస్తుంది. కాబట్టి దేవుని ఆశీర్వాదానికి మూలమైన ఇశ్రాయేలు ప్రజల్ని నాశనం చెయ్యాలని అతడు నిర్ణయించుకున్నాడు. అతడు వారందరినీ క్రూరమైన వెట్టిచాకిరి చేయించాడు. ఆ తరువాత ఇశ్రాయేలీయులకు పుట్టిన మగపిల్లలందరినీ నైలునదిలో విసిరివేయాలని ఆజ్ఞాపించాడు. ఇప్పటివరకు ఉన్న బైబిలు వ్యక్తులందరిలో ఫరో బహుక్రూరుడు. దేవునిపై మానవాళి తిరుగుబాటుకి అతని రాజ్యం ఒక పరాకాష్ట అని చెప్పొచ్చు. మంచేదో చెడేదో ఫరో తనకు నచ్చిన విధంగా తానే నిర్ణయించడం ప్రారంభించాడు. చివరికి అమాయకులైన పసిపిల్లలను చంపడం కూడా అతని దృష్టిలో మంచిదిగానే ఉంది. ఈ విధంగా ఆదికాండంలో ఉన్న బబులోను కంటే ఐగుప్తు మరింత చెడ్డదిగా తయారయింది. ఇశ్రాయేలీయులు ఈ కొత్త బబులోనుకు వ్యతిరేకంగా దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి ప్రార్థన విన్నాడు. ఒక ఇశ్రాయేలీ స్త్రీ పసివాడైన తన కొడుకుని ఒక బుట్టలో ఉంచి నైలు నదిలో విడిచిపెట్టింది. వాడు ఆ నదిలో తేలుతూ రాజకుమార్తె చేతికి చేరి నేరుగా ఫరో ఇంటిలోనే ప్రవేశించాడు. దీనితో దేవుడు ఫరో దుర్మార్గాన్ని తలకిందులు చేశాడు. ఆ పిల్లవాడికి మోషే అని పేరు పెట్టారు. అతడు పెరిగి పెద్దవాడై ఫరో దుష్టత్వాన్ని ఎదిరించడానికి దేవుడు వాడుకునే ఒక నాయకుడయ్యాడు.
మనకి బాగా తెలిసిన మండుతున్న పొద వృత్తాంతంలో దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. ఫరో దగ్గరికి వెళ్ళి ఇశ్రాయేలీయుల్ని విడిచిపెట్టమని ఆజ్ఞాపించమన్నాడు. ఫరో దానికి ఒప్పుకోడని తనకి తెలుసని దేవుడు ముందే చెప్పాడు. కాబట్టి దేవుడు అనేక తెగుళ్ల రూపంలో ఐగుప్తు మీదకి తన శిక్షను పంపిస్తాడు. అదే సమయంలో దేవుడు ఫరో హృదయాన్ని కఠినం చేస్తాడు. ఇక్కడ మనం గాథలోని ప్రాముఖ్యమైన భాగంలో ప్రవేశిస్తాం. దేవునికి ఫరోకి మధ్య పోరాటం. ఫరో హృదయాన్ని కఠినం చేస్తానని దేవుడు చెప్పడంలో అర్థమేంటి? గాథలో ఈ భాగాన్ని దాని క్రమంలో జాగ్రత్తగా చదవడం చాలా ప్రాముఖ్యమైన విషయం. మోషే ఫరో మొట్టమొదటిసారి కలుసుకున్నప్పుడు ఫరో హృదయం కఠినమయ్యింది అని మాత్రం ఉంది. కాని దాని విషయంలో దేవుడు ఏమైనా చేసినట్టు కనిపించదు. దానికి జవాబుగా దేవుడు మొదటి ఐదు తెగుళ్లు పంపించాడు. అవన్నీ ఫరోకి, ఐగుప్తుకు చెందిన ఒక దేవతకి వ్యతిరేకంగా ఉన్నాయి. ప్రతిసారి ఫరో తనను తాను తగ్గించుకుని ఇశ్రాయేలీయుల్ని విడిచిపెట్టడానికి మోషే అతనికి అవకాశం ఇచ్చాడు. అయితే ప్రతి తెగులు తరువాత ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడనో, అతని హృదయం కఠినం అయ్యింది అనో మనం చదువుతాం. అది అతడు తనకు తాను సొంతగా తీసుకున్న నిర్ణయం. అయితే మనం చూస్తే తరువాతి ఐదు తెగుళ్ల విషయంలో దేవుడే ఫరో హృదయాన్ని కఠినం చేసినట్టు తెలుస్తుంది. ఈ గాథలోని ముఖ్య అంశం ఏమిటంటే, ఫరో తన సంకల్పాన్ని ఎదిరిస్తాడని దేవునికి తెలిసినప్పటికీ అతడు తన మనసు మార్చుకొని మంచి పని చేయడానికి అవకాశమిచ్చాడు. అయితే క్రమంగా ఫరో దుర్మార్గం ఇక తాను వెనక్కి తిరిగి రాలేనంత దూరం వెళ్ళిపోయింది. అతని సేవకులు సహితం అతనికి మతిపోయిందని భావించారు. సరిగ్గా ఈ సమయంలో దేవుడు ఫరోని తన ఆధీనంలోకి తీసుకొని అతని దుర్మార్గాన్ని వంచి తన విమోచన సంకల్పాలను నెరవేర్చుకోవడానికి పూనుకున్నాడు. దేవుడు తన ప్రజల్ని రక్షించుకోవడానికి ఫరోని అతని నాశనానికి పురికొల్పాడు. తరువాత జరిగింది ఇదే. పస్కా పండగ రోజు రాత్రి చివరి తెగులు వచ్చింది. ఇక ఫరో దానిని ఎదిరించలేకపోయాడు. ఏ విధంగా ఫరో ఇశ్రాయేలీయుల మగపిల్లల్ని చంపించాడో అలాగే ఈ చివరి తెగులుతో దేవుడు ఐగుప్తులోని ప్రథమ సంతానాన్ని చంపేస్తాడు. అయితే ఫరోలాగా కాకుండా దేవుడు గొర్రెపిల్ల రక్తం ద్వారా తప్పించుకోవడానికి ఒక మార్గం ఏర్పాటు చేశాడు. ఈ గాథ ఇక్కడితో ఆగిపోయింది. కాని ఇశ్రాయేలీయులు ప్రతి సంవత్సరం జరుపుకునే పస్కా అనే పండుగ పరిచయం చేయబడింది. ఇశ్రాయేలీయులు ఐగుప్తుని విడిచిపెట్టే ముందు రాత్రి వారు మచ్చలేని ఒక గొర్రెపిల్లను వధించి దాని రక్తాన్ని తమ ఇంటి ద్వారబంధాలకి పూశారు. దేవుడు పంపిన ఆ తెగులు ఐగుప్తుపైకి వచ్చినప్పుడు ఏ ఇంటి ద్వారాలపైన గొర్రెపిల్ల రక్తం కనిపించిందో ఆ ఇంటిని మరణం దాటిపోయింది. వారి కొడుకుల ప్రాణాలు నిలిచాయి. అప్పటి నుండి ఇశ్రాయేలీయులు ప్రతి సంవత్సరం ఆ రాత్రి జరిగిన సంఘటనని అనుకరిస్తూ దేవుని న్యాయాన్ని, ఆయన కృపని జ్ఞాపకం చేసుకుంటారు.
కాని తన గర్వం, తిరుగుబాటు వలన ఫరో తన స్వంత కొడుకును కోల్పోయాడు. చివరికి అతడు తప్పనిసరిగా ఇశ్రాయేలీయుల్ని స్వేచ్ఛగా వెళ్లనీయాల్సి వచ్చింది. కాబట్టి బానిసలైన ఇశ్రాయేలీయులు ఐగుప్తును విడిచిపెట్టి బయలుదేరారు. వారు ఎప్పుడైతే ఐగుప్తును విడిచి వెళ్లారో ఫరో తన మనసు మార్చుకున్నాడు. అతడు తన సైన్యాన్ని పోగుచేసి ఇశ్రాయేలీయుల్ని తరిమాడు. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రం గుండా నడిచి దాటిపోయిన తరువాత ఫరో కూడా ఆ సముద్రంలోకి తన సైన్యాన్ని నడిపించి తన నాశనాన్ని కొనితెచ్చుకున్నాడు. బైబిల్లో మొట్టమొదటి స్తుతిగీతంతో నిర్గమకాండం గాథ ముగుస్తుంది. దానిని సముద్రగీతం అని పిలుస్తారు. దాని చివరి లైను యెహోవా రాజులాగా పాలిస్తాడు అని ప్రకటిస్తున్నది. ఆ గీతం అంతా దేవుని రాజ్యం గురించిన వివరాలతో నిండి ఉంది. దేవుడు ఏ విధంగా తన ప్రపంచంలోని పాపాన్ని తుడిచేసి పాప బానిసత్వంలో మగ్గిపోయేవారిని విమోచించే గొప్ప పనిలో ఉన్నాడో ఈ గీతం తెలియచేస్తుంది. ఎక్కడైతే తన దైవిక సన్నిధి నివాసం ఉంటుందో ఆ వాగ్దాన దేశంలోకి దేవుడు తన ప్రజల్ని నడిపించబోతున్నాడు. ఇది దేవుడే తన ప్రజలపై రాజుగా వచ్చే పరిస్థితిని వర్ణిస్తుంది. ఇశ్రాయేలీయుల ఈ స్తుతిగీతం ముగిసిన తరువాత గాథ ఒక తీవ్రమైన మలుపు తిరిగింది. వారు ఆ అరణ్యం గుండా సాగుతూ ఉండగా సీనాయి కొండ దగ్గరకు వచ్చినప్పుడు వారికి ఆకలి దాహం వేసి తమను విమోచించి తెచ్చిన దానికి బదులుగా మోషేని దేవుణ్ణి విమర్శించడం మొదలెట్టారు. ఐగుప్తులో వారు గడిపిన రోజులు మళ్లీ వస్తే బాగుండును అనుకున్నారు. విచిత్రం కదూ! అప్పుడు ఆ అరణ్యంలో దేవుడు తన కృపచేత వారికి ఆహారం, నీరు సమకూర్చాడు. అయితే ఈ గాథలన్నీ చూస్తే ఒక విధంగా మనపైన ఒక చీకటి తెర కప్పుతుంది. ఇశ్రాయేలీయుల హృదయాలు కూడా ఫరో హృదయంలాగా కఠినం కదా అని మనం ఆశ్చర్యపోతాం. మనం కనిపెట్టి ముందుకు సాగిపోదాం. ఇప్పటికి మాత్రం నిర్గమకాండం మొదటి సగభాగం పూర్తయింది.